సముద్ర తీరం వెంబడి ఉపరితల ఆవర్తనం కారణంగా గత రెండు రోజులుగా కూడా ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమలో కూడా తేలికపాటి నుంచి మోస్తా వర్షాలు కురిసే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో మనతో పాటు ఇదే అంశానికి సంబంధించి మాట్లాడేందుకు విశాఖకు సంబంధించినటువంటి వాతావరణ శాఖ శాస్త్రవేత్త ఎం సునంద ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం గారు నమస్తే, చెప్పండి. రెండు రోజుల నుంచి కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఎన్ని రోజుల పాటు ఇటువంటి ఈ ద్రోణి ప్రభావం ఉండనున్నా?
అంటే రానున్న మూడు రోజులు కూడాను కోస్తా ఆంధ్రాలో ఈ యొక్క వర్షపాతం అనేది ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే వైజాగ్ పరిసర ప్రాంతంలో ఒక ఆవర్తనము, అలాగే సౌత్ వెస్ట్ బే అంటే నైరుతి బంగాళాఖాతం, అలాగే తమిళనాడు తీరం వెంబడి కూడాను ఒక ఉపరితల ద్రోణి అనేది కొనసాగుతున్న కారణం చేత ఇటు తమిళనాడుతో పాటు కోస్తా ఆంధ్ర సౌత్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో కూడాను చాలా ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు అనేవి కురుస్తున్న పరిస్థితి ఉంది. ఈ రోజంతా కూడాను తేలిక నుంచి మోస్తరు వర్షాలు కొన్ని ప్రాంతాల్లో ఉంటూ ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే భారీ వర్షం ఉండే అవకాశం ఉంది. మార్నింగ్ నుంచి చూసుకున్నట్లయితే ఎర్లీ అవర్స్ మన నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ వర్షపాతం నమోదైంది. అలాగే సౌత్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నెల్లూరు, తిరుపతి ఈ ప్రాంతాల్లో కూడా నమోదవుతూ ఉంది. ఇంకా రానున్న కొన్ని గంటల్లో కూడాను ఈ యొక్క చిత్తూరు ఈ ప్రాంతం అంతా కూడా, సో మనకి ఇక్కడ చూస్తున్నట్లయితే క్లౌడీ వెదర్ అంతా ఉంది. ఇక్కడ ఎక్కడైతే మొత్తం ఆల్మోస్ట్ మొత్తం కో ఆంధ్ర రాష్ట్రం అంతా కూడాను మనకి క్లౌడీ వెదర్ అనేది కనబడుతూ ఉంది. సో దీని చేత ఏంటంటే పగటి ఉష్ణోగ్రతలు అనేవి బాగా తగ్గే అవకాశం ఉంది. అన్ని ప్రాంతాల్లో కూడాను పగటి ఉష్ణోగ్రతలు తగ్గుతున్నాయి. ఇప్పటికే థర్టీ థర్టీ టూ అలాగ ఉన్నాయి. అంటే రానున్న మూడు రోజులు కూడాను ఈ యొక్క క్లౌడీ వెదర్ కారణం చేత పగటి ఉష్ణోగ్రతలు కొంచెం అదుపులో ఉంటాయి. నైన్టీన్త్ నుంచి మనకి ఓన్లీ వన్ ఆర్ టూ ప్లేసెస్లోనే ఈ యొక్క రెయిన్ఫాల్ ఉంటుంది. సో నైన్టీన్త్ నుంచి గ్రాడ్యువల్గా పెరుగుతాయి. ఈవెన్ ట్వంటీ ఎయిత్ నుంచి ఇంకా టెంపరేచర్స్ కూడా పెరుగుతాయి. ఎప్పుడైతే పొడి వాతావరణం ఉంటుందో డెఫినెట్గా మనకి ఈ యొక్క సమ్మర్ యొక్క టెంపరేచర్స్ అనేవి ప్రివైల్ అవుతూ ఉంటాయి. వెనెవర్ మనకి క్లౌడీ వెదర్ ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క టెంపరేచర్స్ కొంచెం తగ్గి ఆవర్తనం ఉంది కనుక లేదా ఉపరితల ద్రోణి ప్రభావంతో తేలికపాటి వర్షాలు అనేవి ఉంటాయి. ఈ మూడు రోజులు మరి కొనసాగే అవకాశం ఉంది.
అంటే ఋతుపవనాలు రానున్నాయి. ఈ నేపథ్యంలో గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది వర్షపాతం ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు? ఏ ప్రాంతాల్లో నమోదు?
ఎస్, మనకి ఇప్పటికే ఈ సమాచారం ఇవ్వడం జరిగింది. వన్స్ నైరుతి ఋతుపవనాలు కనుక వచ్చినట్లయితే మనకి సాధారణమైనటువంటి ఉష్ణ వర్షపాతం అనేది నమోదవడానికి అవకాశం ఉంది. మొత్తం ఓవరాల్గా జూన్ టు సెప్టెంబర్ వరకు కూడా మనకి గుడ్ రెయిన్ఫాల్ అయితే నమోదవడానికి అన్నీ ఫేవరబుల్గా ఉన్నాయి. ఈ ప్రస్తుతం అయితే ఋతుపవనాలు ఇంకా ఈ నెల పంతొమ్మిదవ తారీఖు కల్లా అండమాన్ సముద్రానికి తీరే చేరే అవకాశం ఉంది. అన్నీ ఫేవరబుల్గా ఉన్నట్లయితే ఫస్ట్ కే కేరళని, తర్వాత మన ఆంధ్ర రాష్ట్రానికి కూడా రావడానికి అవకాశం ఉంది. కేరళ తాకిన వన్ వీక్కి మనకి కూడా చేరడానికి అవకాశం ఉంది, అన్నీ ఫేవరబుల్గా ఉన్నప్పుడు.
అంటే గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది ఋతుపవనాలు ముందుగా వచ్చే ఏదైనా అవకాశాలు ఉన్నాయంటారు?
అంటే normal date of onset of monsoon ఇక్కడ అండమాన్ సముద్రంలో ఏంటి అంటే ట్వంటీ ఎయిత్, ఇప్పుడు నైన్టీన్త్కి వచ్చింది. సో అయినా కేరళకి తాకడం అనేది కీలకమైనది. సో ఎప్పుడు తాగుతుంది దాన్ని బట్టే ఫర్దర్గా మొత్తం ఇండియా అంతా రీచ్ అవ్వడం అనేది ఉంటుంది కనుక సో అది ఇంకా ఈ మంత్ ఎండ్ కల్లా తెలుస్తుంది.
ఇటు కోస్తాంధ్రకు సంబంధించి కానీ అటు రాయలసీమ జిల్లాలకు సంబంధించి కానీ ఎక్కువగా ఎఫెక్టెడ్ ఏరియా ఎక్కడ ఉందంట?
అంటే మన సౌత్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్తో పాటు రాయలసీమలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లోనూ కూడాను కొన్ని ప్రాంతాల్లో ఇక తేలికపాటి వర్షాలు మరి మూడు రోజులు కొనసాగుతాయి. ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే భారీ వర్షం అది ఈ యొక్క సౌత్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉండే అవకాశం అయితే ఉంది. సో టైం టు టైం మనము వార్నింగ్స్, అలాగే ఎక్కడైనా heavy rainfall or thunderstorm activity ఉన్నా కూడాను ప్రతి మూడు గంటలకు ఒకసారి మనము అప్డేట్ చేస్తున్నాము. ఇది వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంటుంది. వేరియస్ కలర్ కోడ్స్ తోటి మనము వార్నింగ్స్ అనేవి ఇస్తున్నాము. ఈ వార్నింగ్స్ ఈవెన్ సమ్టైమ్స్ మొబైల్స్ కూడా వస్తుంటాయి. ఎక్కడైతే ఉదయం అంతా కూడా ఎండ వాతావరణం ఉండి మధ్యాహ్నము సడన్ క్లౌడ్ డెవలప్ అయ్యి దాని మనకి ఉరుముల మెరుపులతో కూడినటువంటి జల్లులు ఉంటాయి. అలాంటి ప్రాంతాల్లో మాత్రమే ఈదురుగాలులు కూడా ఉంటాయి. ఈదురుగాలులు ఉన్నట్లయితే అవి గంటకి నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచుతాయి. అది కూడా డిపెండ్ అపాన్ అక్కడ ఉన్న ఎండ తీవ్రత, అలాగే క్లౌడ్ డెవలప్మెంట్ అన్నిటి మీద ఆధారపడుతూ ఉంటుంది. సో మిగతా ప్రాంతంలో మాత్రం నార్మల్గా డే మార్నింగ్ నుంచి కూడాను క్లౌడీగా ఉన్న చోట మరి ఇలాంటి ఈదురుగాలులు అయితే ఉండవు. ఎక్కడైతే ఎండ వాతావరణం ఉండి వేడిగా ఉండి సడన్గా క్లౌడ్ డెవలప్ అవుతాయి అలాంటి ప్రాంతాల్లో మాత్రమే ఈ యొక్క ఈదురుగాలులు అనేవి ఉంటాయి. ఈవెన్ సమ్టైమ్స్ లైట్నింగ్ అంటే పిడుగుపాటు కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి వాతావరణ హెచ్చరికలు వచ్చినప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి.
తీరం వెంబడి ఎన్ని కిలోమీటర్ల స్పీడ్తో గాలులు వీచే అవకాశం ఉంది?
ప్రస్తుతం తీరం వెంబడి గాలులు అయితే నార్మల్గానే ఉన్నాయి. ఫిషర్మెన్కి కూడాను అంటే మత్స్యకారులకి ఎటువంటి వార్నింగ్స్ అయితే ఈరోజు ఇవ్వలేదు. రానున్న ఐదు రోజుల వరకు కూడా ప్రస్తుతం వారికి ఎటువంటి హెచ్చరికలు లేవు. ఓన్లీ మన త్రీ డేస్ వరకు కూడాను ఆంధ్రాలో తేలికపాటి వర్షాలు మాత్రమే ఉండే అవకాశం ఉంది.
ఏదైతే ఉపరితల ఆవర్తనం ఉందో దీని కారణంగా రానున్న మూడు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్పడం జరిగింది. మరో మూడు రోజుల పాటు కూడా కోస్తాంధ్రకు సంబంధించినటువంటి కొన్ని ప్రాంతాలతో పాటు అటు రాయలసీమలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో చిరుజల్లుల నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే చూసుకోవచ్చు. అలాగే ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షపాతం కూడా కొన్ని ప్రాంతాల్లో నమోదయ్యే పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడే దీనికి సంబంధించినటువంటి అధికారిక పోర్టల్లో దీని అప్డేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుందంటూ కూడా వాతావరణ శాఖ అధికారి ఎం సునంద అయితే తెలియజేయడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ ఉదయ్తో చందు, ఫోర్సైడ్ టీవీ, విశాఖపట్నం నుండి.